యుధిష్ఠిర వార్త ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ Ramesh Potharaju. Big big break news అవుతోంది. Siddipet రాజకీయ ముఖ చిత్రం ఒక్కసారిగా మారబోతోంది. మొన్నటి వరకు నువ్వా నేనా అంటూ హరీష్ రావుతో పోటీ పడినటువంటి చక్రధర్ గౌడ్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు. కాసేపటి క్రితమే మంత్రి పొన్నం సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నట్టుగా తెలుస్తోంది. మరి ఇలాంటి సంచలన నిర్ణయంతో సిద్దిపేట రాజకీయాల్లో ఎలాంటి అలజడి రేగబోతోంది? సిద్దిపేటలో స్థానికంగా ఎన్నో రోజుల నుంచి కాంగ్రెస్ లో పనిచేస్తున్నటువంటి నాయకులు ఈయనను ఎలా రిసీవ్ చేసుకోబోతున్నారు? ప్రజలు ఈయన నిర్ణయాన్ని ఎలా స్వాగతిస్తారు? మరి మున్ముందు ఆయన ఫైట్ సిద్దిపేటలో ఎలా ఉండబోతోంది? మరి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి ఇంతవరకు ఎవరిని కూడా చేరికలను ప్రోత్సహించలేదు. మొట్టమొదటిసారి అని చెప్పుకోవచ్చు. చక్రధర్ గౌడ్ ని మొట్టమొదటి చేరుతున్నట్టుగా కూడా చెప్పుకోవచ్చు. మంత్రి పొన్నం ఆధ్వర్యంలో కాసేపటి క్రితమే కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ఎప్పుడైతే గత బీఎస్పీ పార్టీ నుంచి దాదాపు పదహారు వేల పైచిలుకు ఓట్లు అయితే సాధించాడు. కాంగ్రెస్ పార్టీకి ఇరవై మూడు వేల పైచిలుకు ఓట్లు అయితే వచ్చాయి. మరి కంబైన్డ్ ఫోర్స్ గా ముందుకెళ్తే కనుక సిద్దిపేటలో అతిపెద్ద మార్పులు అయితే జరగబోతున్నాయి. లక్ష ఓట్ల మెజారిటీ దించడంలో మాత్రం సక్సెస్ అయ్యాడు చక్రధర్ గౌడ్ అని చెప్పుకోవచ్చు. మరి ఈ కాంగ్రెస్ పార్టీ ప్లాట్ఫామ్ ఎంచుకోవడంతో ఒక్కటే ఒకటి స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఏంటంటే ఇక్కడ యుద్ధంలో గుర్రాలు మారచ్చు, కత్తులు విరగచ్చు, కానీ లక్ష్యం మాత్రం ఒక్కటే. ప్లాట్ఫామ్ మారినప్పటికీ కూడా నా లక్ష్యం హరీష్ రావును గద్దె దించడమే అని చెప్పేసి పదే పదే ఎన్ని ఇంటర్వ్యూలు చేసినా ప్రతి ఇంటర్వ్యూలో కూడా ఇదే అంశాన్ని లేవనెత్తు వచ్చాడు. మరి ఈ కాంగ్రెస్ పార్టీలో చేరికతోటి సిద్దిపేట ప్రజలను ఉద్దేశించి ఏం మాట్లాడతాడు, అది ఎలా సమర్థించుకుంటాడు ఈ అంశాన్ని, మరి బీఎస్పీ పార్టీకి ఏం చెప్తాడు, మరి తన భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోంది, కాంగ్రెస్ లో ఆయన భవిష్యత్తు ఎలా ఉండబోతుందో మరి రానున్న రోజుల్లో తేలబోతోంది. సమయమే దానికి సమాధానం చెప్పాలి. మరిన్ని వివరాలు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఆయన ముందున్న లక్ష్యాలేంది, కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరాడనే విషయాలు కూడా ఆయనే అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడైతే కాసేపటి క్రితమే మంత్రి పొన్నం సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి breaking news. Stay tuned until Saman చేతిలో బ్రహ్మాస్త్రం. యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.